హాయ్ అండి రైతు సోదరులందరికీ నమస్తే. నా పేరు Naresh Akula, M S C agriculture genetics and plant breeding. So ఈ సంవత్సరానికి కనుక చూసుకున్నట్లయితే మనము ఈ యొక్క వరి కోతలన్నీ కూడా ఖరీఫ్ సీజన్లో ముగించుకొని రబీ కూడా స్టార్ట్ అయిపోయింది. మరి ముఖ్యంగా మనము ఈ యొక్క రబీ సీజన్ కనుక చూసుకుంటున్నట్లయితే మన నవంబర్ ఇరవై నుంచి డిసెంబర్ ఇరవై వరకు మనము నాట్లు పోసుకోవడానికి అనుకూలమైనటువంటి ఈ సమయము. మామూలుగా అన్ని రకాల స్వల్పకాలిక రకాలు మనం ఈ యొక్క రబీ సీజన్లో నారు పోసుకోవచ్చు. ఆ యొక్క స్వల్పకాలిక రకాలను పోసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే దీర్ఘకాలిక రకాలు అనేవి నూట నలభై నుంచి నూట యాభై రోజుల కాలపరిమితి కలిగి ఉండడం వల్ల ఏప్రిల్ మాసంలో వచ్చేటువంటి ఎండలకి ఈ యొక్క నూక శాతం అనేది చాలా పెరిగిపోయి నాణ్యత కూడా తగ్గుతుంది. కాబట్టి స్వల్పకాలిక రకాలు పోసుకోవడం ఎంతైనా మంచిది. మరీ ముందుగా పోసుకున్నప్పుడు మనము ఈ యొక్క మధ్యకాలిక రకాలు అంటే నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజులు కలిగినటువంటి మధ్యకాలిక రకాలను కూడా మనము పోసుకొని మనము ఈ యొక్క యాసంగి సీజన్ గాను పండించుకోవచ్చు. ఎక్కువ వెరైటీస్ అంటే మామూలుగా రీసెర్చ్ వెరైటీస్ కానివ్వండి, లేకపోతే ఓపీ వెరైటీస్, హైబ్రిడ్ వెరైటీస్ చాలా ఉన్నప్పటికీ మనం పండించేటువంటి ధాన్యాన్ని మార్కెట్లో ఈజీగా అమ్ముకునేటట్టు ఉన్నటువంటి రకాలని ఎంపిక చేసుకోవాలి. అదేవిధంగా మన భూములకి, అదేవిధంగా మనకి మన వాతావరణానికి సరిపోయేటువంటి రకాలను ఎంపిక చేసుకొని సాగు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరీ ముఖ్యంగా ప్రతి విలేజ్లో మనకి ఐకేపీ సెంటర్లో ఉన్నాయి కాబట్టి రైతులు ఎక్కువగా దొడ్డు రకాన్ని సాగు చేస్తూ ఉంటారు. ఎందుకంటే మార్కెట్కి బయటికి పోకుండా మన ఊర్లో మార్కెట్ ఫెసిలిటీ ఉండడం వల్ల దొడ్డు రకాలు ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. ఈ దొడ్డు రకాలు కనుక చూసుకున్నట్లయితే మన రాష్ట్రంలో ఎంటీయు వెయ్యి పది అనేది ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క వెయ్యి పది వెయ్యి పది అనేది నూట ఇరవై రోజుల కాలపరిమితి కలిగి ఉండి ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు క్వింటాల దిగుబడి వచ్చి మంచి దిగుబడిని ఇస్తుంది. కాకపోతే దీనికి ఉన్నటువంటి గుణం చూసుకున్నట్లయితే కోత సమయంలో చూసుకున్నట్లయితే గింజ అనేది ఎక్కువ రాలిపోతుంటుంది. మరీ ముఖ్యంగా ఈ యొక్క వేసవి కాలంలో కూడా గింజ రాలే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క వెయ్యి పదికి ప్రత్యామ్నాయంగా మనము కొన్ని రకాల దొడ్డు రకాలు కూడా మనకి అందుబాటులో ఉండడం జరిగింది. దాంట్లో కనుక చూసుకున్నట్లయితే మనము knm one one eight దీన్ని కూనారం సన్నాలని కూడా అంటారు. ఇది వచ్చేసి రెండు సీజన్లకి అనుకూలము. మామూలుగా ఈ రబీ సీజన్లో వచ్చేసి ఇది నూట ఇరవై నుంచి నూట ఇరవై రోజుల కాలపరిమితిని కలిగి ఉండి ఈ యొక్క వెయ్యి పదికి ప్రత్యామ్నాయంగా విడుదల చేసినటువంటి ఈ యొక్క రకం వచ్చేసి సుడిదోమను మరియు అగ్గి తెగులను, మేడవిరుపు తెగులను కొంతవరకు తట్టుకొని ఉంటుంది. ఇది మామూలుగా అన్ని రకాల నేలలకు అనుకూలమైనటువంటి ఈ యొక్క వరి వంగడం అనమాట. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇది వెయ్యి పదితో పోల్చుకున్నప్పుడు గింజరాలే స్వభావం చాలా తక్కువగా ఉంటుంది. మంచి యాజమాన్య పద్ధతులు కనుక పాటించినట్టయితే మనము దీనికి ముప్పై నుండి ముప్పై రెండు క్వింటాల దిగుబడి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం రబీ సీజన్ని మనము కేఎన్ఎంను సాగు చేసుకోవచ్చు. అదేవిధంగా మరో రకం కనుక చూసుకున్నట్లయితే జగిత్యాల రైస్ వన్, దీన్ని J G L two double four two three అనే నెంబర్తో కూడా పిలుస్తూ ఉంటారు. ఇది కూడా మనకి రెండు సీజన్లకి అనుకూలమైనటువంటి ఈ రకం వచ్చేసి మనము నేరుగా వె వెదజల్లే పద్ధతి కానివ్వండి, లేకపోతే మనము నాటు వేసే పద్ధతిలో కూడా దీన్ని మనం సాగు చేసుకోవడానికి అనుకూలము. నూట ఇరవై ఐదు రోజుల కాలపరిమితి కలిగినటువంటి ఈ యొక్క రకం వచ్చేసి దీని గింజ వచ్చేసి కొంచెము పొట్టిగా లావుగా ఉండి ఎక్కువ తూకం రావడానికి అవకాశం ఉంది. ఈ యొక్క రకం వచ్చేసి సుడిదోమ, చలి మరియు చౌడు తీవ్రతను కూడా కొంతవరకు తట్టుకొని మామూలుగా మంచి యాజమాన్య పద్ధతులు కనుక పాటించినట్టయితే మనకి ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంది. కాకపోతే ఇది వచ్చేసి మనము ఎక్కువగా తూరినాక అంటే ఎక్కువ ఎండిపోయిన తర్వాతకి కోయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరియు దీనికి ఉన్నట్టు లక్షణం చూసుకున్నట్లయితే మనకి మెడవిరుపు తెగులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ సమయానికి కానీ మనము తగు సస్యరక్షణ చర్యలు చేపడితే మనము మంచి దిగు మంచి దిగుబడి పొందడానికి అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఎక్కడైతే ఈ యొక్క చలి ప్రభావం కానీ లేకపోతే చౌడు భూములు ఉన్న ప్రాంతాల్లో మీరు J G L two double four two three అనే నెంబర్ని మీరు సాగు చేసుకోవచ్చు. అయితే ఇది చాలా ప్రాంతాల్లో ఈ ఐకేపీ సెంటర్లో ఏ గ్రేడ్గా తీసుకుంటున్నారు, కొన్ని ప్రాంతాల్లో దీన్ని బి గ్రేడ్గా కూడా తీసుకోవడం జరుగుతుంది. అయితే ఈ యొక్క ఏ గ్రేడ్కి బి గ్రేడ్కి ఇరవై రూపాయల వ్యత్యాసం మాత్రమే ఉంటుంది కాబట్టి దాని మందం కూడా మనము ఎక్కువగా ఈల్డ్ తీసుకొని వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనము రబీ సీజన్లో మనం సాగు చేసుకోవచ్చు. మరొక రకం చూసుకున్నట్లయితే మనకి ఎంటీయు పన్నెండు తొంభై, ఇది కూడా వచ్చేసి మనకి దొడ్డు రకం. మామూలుగా ఇది వచ్చేసి నూట ఇరవై రోజుల కాలపరిమితిని కలిగి ఉంటుంది. అదేవిధంగా ఇది అన్ని రకాల భూములకు అనుకూలము. అదేవిధంగా చౌడు భూములకు కూడా దీన్ని మనము సాగు చేసుకోవచ్చు. ఇది చూసుకున్నట్లయితే సుడిదోమను మరియు అగ్గి తెగులు సమర్థవంతంగా తట్టుకొని ఉంటుంది. అదే పంట మీద పడిపోవడం అనేది చాలా తక్కువగా తక్కువ ఉండి ఎక్కువ దిగుబడి పొందడానికి కూడా అవకాశం ఉంది. మామూలుగా వచ్చేసి నీటి ఎద్దడిని తట్టుకునే పరిస్థితి కూడా ఉంటుంది కాబట్టి ఇది తక్కువ నీరున్న ప్రాంతాల్లో రైతులు కూడా దీన్ని కల్టివేట్ చేసుకొని మంచి దిగుబడి పొందడానికి అవకాశం ఉంది. అయితే ఇంతకుముందు చెప్పినట్టుగానే మనము ఇది కూడా చౌడును తట్టుకుంటుంది కాబట్టి చౌడు భూములు ఉన్న రైతులు కూడా దీన్ని మనము సాగు చేసుకొని మంచి యాజమాన్య పద్ధతులు కనుక పాటించినట్టయితే ముప్పై నుంచి ముప్పై రెండు క్వింటాల దిగుబడి వచ్చే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు చెప్పినటువంటి ఇప్పుడు చెప్పినటువంటి వెరైటీస్ అన్నీ కూడా రబీ సీజన్ కానీ మనము సాగు చేసుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఎవరైతే ఎక్కువగా ఈ యొక్క ఎంటీయు వెయ్యి పదిని సాగు చేస్తున్నారో దానికి ప్రత్యామ్నాయంగా ఈ యొక్క రకాలను మనం సాగు చేసుకొని మంచి దిగుబడులు పొందడానికి అవకాశం ఉంది. అయితే ఈ యొక్క మనము పండించేటువంటి పంటలో మంచి దిగుబడి రావాలంటే మనము ఈ యొక్క విత్తన ఎంపిక కానించి మొదలుకుంటే మనము పోషకాల యాజమాన్యం కానీ, కలుపు నివారణ కానీ, అదేవిధంగా మనకి వచ్చేటువంటి చీడపీడలు అన్నింటినీ కూడా మనము తగు సమయంలో గుర్తించి సమగ్ర యాజమాన్యం పాటించినట్టయితే మంచి దిగుబడికి రావడానికి అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ముందు ముందు నా యొక్క వీడియోస్ కూడా మీరు ఇవి చూడాలనుకుంటే మీరందరూ కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వేరే రైతులకు కూడా ఈ యొక్క వీడియోస్ని పంపగలరని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.